గంట సేపటి నుంచి ఎదురు చూస్తున్నా నాగమణి ఇంకా తలుపు తీయలేదేంటి వస్తోంది నాగమణి నేను డ్యూటీకి వెళ్తున్నాను అపార్ట్మెంట్లో తాగబోతే ఎదవలు తిరుగుతున్నారు జాగ్రత్త తలుపులేసుకో నన్నే ఎదవంటావురా నువ్వు బయట డ్యూటీ చెయ్యి నీ ఇంట్లో డ్యూటీ నేను చేస్తానరా ఎదవా మంచి టేస్టే అటు క్లాసిక్స్ ఇటు గోస్ట్ బుక్స్ గురుడుది కాంట్రాస్ట్ టేస్ట్ అన్నమాట దయ్యాలు పిచ్చున్న వాడి దగ్గరికి రావటం నాకు ప్లస్ అయింది ఈసారి నీకు కొత్త టైప్ లో ఇస్తాడు టచ్చింగ్ రాసుకోవే ఏంటే కట్టుకున్న తలుపు కొడుతుంటే వెంటనే తలుపు తీయాలని తెల్లదా నీకు పదే లోపలికి పని ఉంది ఆఫీస్కి వెళ్ళిపోతానని దొడ్డుదారులు వచ్చి ఇంట్లో కూర్చుంటావా

నువ్వు చచ్చావనికి నానవసరం కదా నా ఫుడ్ అంతా వెయిట్ చేశాను ఏంటి సార్ ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నారు ఎక్కడికి ఇంటికి మీ ఇంట్లో ఎవరు ఉంటారు సార్ మీరు తప్ప ఉంది ఉందా ఉన్నాడు అంటే పుల్లింగం ఉంది అంటే స్త్రీలింగం ఎవరు సార్ మీ సిస్టరా ఓహో గర్ల్ ఫ్రెండా కాదు వేడి మోహాని అందు సీన్ లేదులే మరెవరు సార్ గెస్టా కాదు గోస్ట్ అసలే భయపడుతుంటే చేపల బజార్లా ఉంది ఈ రాత్రికి నేను తినడానికి ఏమన్నా ఉంచిందా అది లేదా కోడిగుడ్లు ఖాళీ ఐస్ క్రీము ఖాళీ పాలు ఖాళీ పోరి నాయను ఒక్క పూటకే ఈ లెవెల్లో తింది అనంటే వదిలితే సోఫాలు కుర్చీలు కూడా తినిస్తుంది అనమాట పెద్ద లవ్ అందుకే వచ్చేసింది బెడ్ దాకా వచ్చేసింది కానీ కనపడదు ఆ భూతాలరాజ్ చెప్పినట్టుగా సాంబ్రాని ధూపం వేస్తే దెబ్బకి మన దారికి వచ్చేస్తుంది నాకు కనిపిస్తుంది నేను లవ్ చేసుకోవచ్చు జుడికి లాం పుష్య కేలా సపా కేష్ కటా కుష్ అల్పకార పుష్ ఓం క్లీం దగ్గు వినిపించింది అంటే మన లైన్ లోకి వచ్చేసింది అన్నమాట అవును తగ్గుతాయా ఇబ్బంది పడుతుందన్న మాట ఇంకొంచెం వేస్తే దెబ్బకి బయటకు వస్తుంది అవును నిన్నటి నుంచి నువ్వు నా ఇంట్లోనే ఉన్నావు కదా మీ దెయ్యాలకంటూ శ్మశానాల్లోనో మర్రి చెట్లు మీదో మీ ఇళ్ళు మీకు ఉంటాయి కదా మరి నువ్వు అక్కడికి వెళ్ళవా ఆహా అక్కడ సీనియర్ దయాలు నన్ను రాగింగ్ చేస్తున్నాయి ఓహో ఆ రాగింగ్ మీ దెయ్యాలకు కూడా రాగింగ్లు టీజింగ్లు ఉంటాయా రేప్లు రౌడీజం కూడా ఉంటాయి ఇలాంటివి మనుషుల్లో కన్నా మా దయ్యాల్లోనే ఎక్కువ అందుకే నేను ఇక్కడే సెటిల్ అయిపోదా అనుకుంటున్నా నిజంగానా రామేష్ ఆ ఆ దయ్యాల మాట మీద నిలబడతా అన్న నమ్మకం నాకు లేదు నువ్వే చూస్తావుగా నీతో సరదాగా మాట్లాడుతున్నీ ఫ్రెండ్లీగా ఉంటాను నాకు మూడు పూటలా ఇంత పిండం పడేస్తే చాలు పెండవ అంటే ఏంటో నాకు తెలియదు అదేంటో చెప్పు పడేస్తాను కృష్ణ ఆబ్రా నుంచి ఒక చికెన్ బిర్యానీ ఒక మటన్ బిర్యానీ పెండవ అంటే బిర్యానీ కాదే ఇలాంటి తొక్కలో డౌట్స్ అడిగితేనే మా సీనియర్ దయాల్ని పిలుస్తాను వాళ్ళు నీ అంత చూస్తారు పిలవనా అమ్మో వద్దులే ఇంకా అసలు నిన్ను చూడలేదు నీతో ప్రేమలో పడలేదు అప్పుడేమీ పెద్దవాళ్ళ వద్దులే ఇంకేం కావాలో చెప్పు గ్రీన్ పార్క్ నుంచి ఒక డజన్ పరోటా ఒక ప్లేట్ చేపల పులుసు ఆంధ్ర స్పెషల్ తాజ్ బంజారాలో చికెన్ సూప్ వైస్ రాయ్ లో పావ్ భాజీ ఈ పూటకి వీడితో అడ్జస్ట్ అయిపోతాంలే కానీ వచ్చేటప్పుడు ఐస్ క్రీమ్ పాన్ స్వీట్స్ తీసుకురావడం ఒక్కళ్ళు తినడానికి చాలా అనుకుంటాను మనుషుల్లాగా తింటే పిశాచాలు ఎందుకు ఏదో డౌట్లు నేను మనం వాటికి నచ్చాలంటే అవి అడిగినవి అన్ని తెచ్చిస్తే పెళ్లాం కంటే పిశాచాలే బెటర్ మనం చూసుకుంటాయి మనకు కావాల్సింది అదే కదా కొంచెం కామిని మోహిని కనిపించినయా కనిపించడం ఏంటండి మీకు తెలవదా ఏకంగా నా ఇంటికే వచ్చేస్తాను ఏంటి నీకు షాక్లు ఇవ్వడం కూడా వచ్చానమాట షాక్లు ఇవ్వడం ఏంటండి ఆ ఇన్ని ఫుడ్ ప్యాకెట్లు ప్యాకెట్స్ పట్టుకెళ్తున్నావు చెప్పాను కదా మోహిని కూడా ఇంట్లోనే ఉందని దానికి పిండం పట్టుకెళ్తున్నాను తాగుడిపిస్తున్నాడు కదా నోటికొచ్చినట్టు వాగినందుకు మీరేమని అన్నారు అన్నాను గానీ నిన్ను కాదు ఓహో అవును ఇవన్నీ కూడా మోహిని పిశాచానికి పిండం పెట్టడానికి నేను నీ కంటికి చాలా కనబడుతున్నానండి నా కంటికి మీరు అలా కనపడలేదు కంటికి కంటే ఆ విషయం వాళ్ళని అడగండి మిస్టర్ సుందరం నీతో కొంచెం సీరియస్గా మాట్లాడాలి ఏంటి నీ మిడ్ నైట్ మసాలా గురించి ఇప్పుడు వద్దు నాకు మూడ్ వచ్చాక మందులోకి నంచుకోవడానికి ఏం లేదు బిర్యానీలోంచి మంచి లెగ్ పీస్లు ఉంటే రెండు కొట్టు అమ్మో మోహినికి పిండంలో ఏదైనా తేడా వచ్చిందంటే నాకు పిండం పెట్టేస్తుంది సారీ నేను సారీ ఓహో టీవీ చూస్తున్నావా మోహిని ఇంత లేట్ ఏంటి అంటే ఆ చెప్పి ఇంకా టైం వేస్ట్ చేయకు పిండం గదిలో పెట్టి డోర్ క్లోజ్ గదిలో ఓహో ఇక్కడ మోహిని ఇవి చాలకపోతే చెప్పు ఇంకా తీసుకొస్తాను సరిపెట్టుకుంటా ఓహో దెయ్యాలకు కూడా అడ్జస్ట్మెంట్లు ఉన్నాయన్నమాట

ఆహా ఎక్కడున్నావో ఎలా ఉన్నావో కనపడటం లేదు గాని బాగానే ఏంట్రా నాలుగు ముక్కలు కావాలా తెస్తున్నా తినిపారేసిన నాలుగు బైక్స్తాడా నాలుగు జన్మల దాకా నువ్వు బ్రహ్మచారిగానే ఉండిపోదువుగా ఇదే ఈ తాగుబోతు ఓ సారీ మోహిని నువ్వు నా ఇంట్లో గెస్ట్ గా ఉంటున్నావు కాబట్టి నా గురించి అన్ని విషయాలు నీకు తెలియాలి నా పేరు సుందరం నా ప్రొఫెషన్ మ్యూజిక్ డైరెక్షన్ నీకెలా తెలుసు పైనుంచి చూస్తున్నాను పైనుంచా ఓహో ఒకవేళ నేను చూసినా కూడా నువ్వు కనపడవు కదా ఏ అటక మీద ఫ్యాన్ మీద కూర్చుని ఉంటావు సరే ఎక్కడ కూర్చున్నా సరే నా ఇంట్లో ఉన్నంత వరకు నీకు ఏం కావాలన్న మొహమాట పడకుండా అడుగు చేస్తాను నిజంగా నిజంగా ఒక పాట పాడు పాటేనా సరే అయితే కాసుకో కదా అయినా రోజు దయ్యం పాట పాడి పాడి విని విని బోర్ కొట్టేసి ఏదైనా పాట పాడు ఓహో సారీ నిజమే రోజు తినే ఫుడ్ ఎప్పుడు బోరు కొడుతుంది మార్చేద్దాం ఇదిగో